జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయునికి కూడా నమస్కారం. నూతన ఆంగ్ల సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నటువంటి ప్రేక్షక మహాశయునికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క నూతన ఆంగ్ల సంవత్సరంలో కొన్ని రాసుల వారికి ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ యొక్క రాసుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి కార్యక్రమాలు చేసుకోవడం వలన వారు సమస్యల నుంచి బయటపడతారు అనేటువంటి విశేషాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ సంవత్సరం మరి కొత్త సంవత్సరంలో మా రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయండి అని చెప్పి అందరూ కూడా అడుగుతున్నారు. అయితే మనం పంచాంగం చూసేది ఉగాది తర్వాతే. మన యొక్క నూతన సంవత్సరం ఉగాదితో ప్రారంభమవుతుంది. కానీ కొంతమంది మాకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది గురువు గారు చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. వారి కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. ముఖ్యంగా గురువు యొక్క సంచారం వలన మన జాతకంలో పలు మార్పులు కలుగుతూ ఉంటాయి. గురువు ఒక్కో రాశిలో ఒక్క సంవత్సరము సంవత్సర కాలం ఒక రాశిలో ఉంటాడు. అలా ఉన్నప్పుడు కొన్ని రాశుల వారికి యోగ్యుడుగాను, కొన్ని రాశుల వారికి బలహీనంగాను ఏర్పడి గురు ప్రభావం వలన, గురువు యొక్క అనుగ్రహం కోల్పోవడం వలన కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా గురుబలం లేకపోతే వివాహం వాయిదాలు పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. గురువు అనుగ్రహం లేకపోవడం వలన శుభకార్యాలు అంటే గృహప్రవేశాలు కానీ గృహ నిర్మాణాలు చేసుకోవాలన్నా కూడా ఇబ్బందులు పడతాం. అలాగే గురువు అనుగ్రహం లేకపోతే ఆర్థికంగా ధనపరంగా కూడా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. గురువు యొక్క అనుగ్రహం లేకపోతే ఆరోగ్యపరమైన సమస్యలు కూడా వస్తాయి. ఎందుకు వస్తాయండి గురువు అనుగ్రహం లేకపోతే అంటే, గురువు అనుగ్రహం లేనప్పుడు చెడు గ్రహాల ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది. అదే ఆ యొక్క గురు దృష్టి కానీ, గురువు యోగ్యమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు కానీ చెడు గ్రహాల దృష్టి మన మీద ఉన్నా కూడా ఆ గురు ప్రభావంతో తొలగిపోతాయి, మనం హాయిగా ఉండొచ్చు. కానీ ఇక్కడ మన యొక్క గురుస్థానం కూడా మనకు విరుద్ధంగా ఉన్నప్పుడు, గురువు కూడా యోగ్యమైన స్థానాలు లేనప్పుడు వేరే గ్రహాల ప్రభావం మన మీద ఎక్కువగా పడి మనం భగవంతుణ్ణి ఆరాధించాలనేటువంటి అంశం కూడా మనం స్మరణకు రాక మనం అలా ఇబ్బందులు పడుతూనే ఉంటాం. కాబట్టి ఏ రాశుల వారికి గురువు యొక్క అనుగ్రహం ఉండదు ఈ సంవత్సరము అనేటువంటి అంశం గురించి మాట్లాడుకుంటే, మే వరకు కూడా మనం ఇప్పటి వరకు ఎలాగో గత సంవత్సర కాలం ఏ విధంగా ఉందో గురువు సంచారం అలాగే ఉంది. మే తరువాత నుంచి గురువు వృషభ రాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. ఆయన అంటే మేషరాశి నుంచి గురువు మన వృషభ రాశిలోకి వెళ్తున్నాడు. వెళ్తున్న సమయంలో మరి మిథున రాశి వారికి వ్యయంలోకి అవుతున్నాడు, పన్నెండవ స్థానంలోకి వస్తున్నాడు, పన్నెండవ ఇంట్లోకి. ఇది మిథున రాశి వారికి యోగ్యమైన కాలం కాదని చెప్పవచ్చును. అలాగే తులారాశి వారికి అష్టమ గురువు అవుతున్నాడు, అష్టమ గురువు కూడా యోగ్యం కాదు. అలాగే ధనుస్సు రాశి వారికి షష్టమ గురువు అవుతున్నాడు, ఆరవ స్థానం ఆరవ ఇంట్లోకి. ఇవన్నీ కూడా పాపస్థానం అనమాట. ఏ రాశి వారికైనా ఆరు, ఎనిమిది, పన్నెండు అనేటువంటివి పాపస్థానాలుగా జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతుంది. మరి గురువు మనకు యోగ్యమైనటువంటి స్థానంలో లేకపోవడం వలన అనేక సమస్యలు ఈ యొక్క మిథున తులారాశి ధనుస్సు రాశి వారికి ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా మిథున రాశి వారు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, వృధా డబ్బు ఖర్చు, అనుకున్న పనుల్లో జాప్యం, వివాహ విషయంలో వివాహం చేయాలన్నా ఇంట్లో శుభకార్యం చేయాలంటే అనుకూలమైన సమయం లేక ఇబ్బంది పడడం, అలాగే ఏదన్నా నిర్మాణం భూమి కొందామన్నా స్థలం కొందామన్నా డబ్బులు చేతిలో ఉన్న వాయిదాలు పడడం, ఇలాంటివన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట ఈ యొక్క మిథున రాశి వారు. కాబట్టి ఈ మిథున రాశి వారందరూ కూడా ఈ సంవత్సరం మే తర్వాత నుంచి జాగ్రత్తగా ఉండాలి. అలాగే తులారాశి వారికి అష్టమ గురువు అవుతున్నాడు. అష్టమ గురువు అవడం వలన కష్టములు ఎక్కువగా ఉంటాయి. గురువు యొక్క దృష్టి లేకపోవడం వలన, అలాగే గురువు కూడా అష్టమంలో ఉండడం వలన జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఇది. ఏ పని చేసినా కూడా ఆచితూచి అడుగు వేయాలి. అలాగే అష్టమ గురువు ఉండడం వలన పనుల్లో విపరీతమైనటువంటి జాప్యం లభిస్తుంది. ఏ పని అనుకున్నా కూడా సకాలంలో పూర్తి కాదు, చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది ఏ పని అనుకున్నా కూడా. కాబట్టి గురువు యొక్క అనుగ్రహం తులారాశి వారికి లేదు. అలాగే ధనుసు రాశి వారికి ఆరవ స్థానంలో గురువు ఉండడం వలన ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి, రుణబాధలు ఎక్కువగా ఉంటాయి, శత్రుపీడ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు అయినటువంటి గురువు సంచారం వలన కలుగుతున్నటువంటి ఈ యొక్క మిథున తుల ధనస్సు రాశి వారందరూ కూడా ఈ సంవత్సరము ఖచ్చితంగా గానుగాపూర్లో గురు దర్శనం చేసుకొని గురు పూజ చేసుకున్నట్లయితే కొంతవరకు ప్రభావం తగ్గుతుంది. అలాగే గురువారం రోజున ఆవుని సేవించినట్లయితే, గురువు ఆవుకి శనగలు లాంటివి పదార్థాలు తినిపించినట్లయితే గురువు ఆ యొక్క అనుగ్రహం కలిగి మీరు సుఖాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే దత్త పారాయణ చేయాలి. అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసినట్లయితే కూడా మీకు గురువు యొక్క అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే ప్రతి సోమవారము రుద్రాభిషేకం చేయడం వలన కూడా ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటే తొలగిపోతాయి, ఆర్థికపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ యొక్క మిథున తుల ధనుస్సు రాశి వారు ఈ విధంగా జాగ్రత్తగా ఉండి మీ సమస్యల నుంచి బయటపడి సంతోషంగా ఉంటారని తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.